Hi friends, welcome to M S Prasad interiors. నేను మీ ఎంఎస్ ప్రసాద్. ఈరోజు ఒక కొత్త వీడియో అయితే నేను మీ ముందుకు వచ్చాను. వీడియో ఏంటంటే, మనం లాస్ట్ టైం ఒక వీడియో చేసాం, అంటే sliding డోర్స్ డబల్ డోర్స్ ఎలా ఫిట్ చేయాలి ట్రాక్ మీద అనేది నేను వీడియో చేశాను. ఆ వీడియో చాలామంది చూసి, అన్న చాలా బాగా చేసావు, చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసావు, మాకు ఎంతగానో యూజ్ అవుతుంది. అలాగే త్రీ డోర్స్ కూడా ఎలా ఫిట్ చేయాలి అది కూడా కొంచెం వీడియో చేయమని నన్ను చాలామంది కామెంట్ రూపంలోనే అలాగే ఫోన్ చేసి కూడా అడిగారు. వారి కోసం అయితే నేను ఈ డో ఈ డో ఈరోజు మనం త్రీ డోర్స్ ఎలా ఫిట్ చేయాలన్నది వీడియో చేసి మీకు చూపించబోతున్నాను. మరి వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. అంటే మనం త్రీ డోర్స్ ఫిట్టింగ్ చేయాలంటే ఫస్ట్ దానికి framework అయితే చేయాలి. ఆ framework కూడా మీకు ఎలా చేయాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి దానికి డోర్స్ ఎలా ఫిట్ చేస్తామన్నది కూడా నేను ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపించబోతున్నాను. అంటే ఈ వీడియోలో మనకి రెండు ఇన్ఫర్మేషన్ అయితే ఉంటున్నాయి. ఒకటి ఫస్ట్ వచ్చేసి మనం framework ఎలా చేయాలి, దానికి త్రీ డోర్స్ ఎలా ఫిట్ చేయాలి, sliding ట్రాక్ ఎలా బిగించాలి అనేది పూర్తిగా నేను ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. మరి వీడియోని మీరు ఎక్కడ స్కిప్ చేయవద్దు, చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. నేను చేస్తున్న వర్క్లో కానీ మీరు చేస్తున్న వర్క్లో కానీ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. మీ ప్రతి కామెంట్కి నేను ఆన్సర్ అయితే ఇస్తాను. అలాగే నా చేత వర్క్ చేయించాలి అనుకున్న వాళ్ళు నా వాట్సాప్ నెంబర్ కూడా మీకు డిస్ప్లే చేస్తున్నాను. నా వాట్సాప్ ద్వారా కూడా మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మీరు ఆ వాట్సాప్ ద్వారా కూడా నన్ను అడగచ్చు. మీ వర్క్స్ కూడా ఉంటే చెప్పండి, తప్పకుండా నా వల్ల వీలైతే నేను మీ వర్క్స్ కూడా నేను చేయడానికి అయితే ట్రై చేస్తాను. మరి వీడియోలోకి అయితే లేట్ చేయకుండా వెళ్ళిపోదాం, నాతో వచ్చేయండి ఫ్రెండ్స్.
ఫస్ట్ మీకు sliding cupboard అయితే ఒకసారి క్లియర్గా చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. ఇది హైట్ వచ్చేసి మనకి తొమ్మిది అడుగులు అయితే వస్తుంది సీలింగ్కి. అలాగే వెడల్పు వచ్చేసి పదకొండు అడుగులు అయితే వస్తుంది. మనం దీనిపైన మీరు కనిపిస్తుంది కదా పట్టి, ఆ పట్టి వచ్చేసి మనం అంగుళన్నర వెడల్పులో ప్లైవుడ్ పీస్ అయితే కట్ చేసుకొని అది వాటర్ లెవెల్ చూసుకొని దాన్ని మనం ఫిట్టింగ్ అయితే చేసేసాం. అది స్క్రూ పెట్టి బిగించేసాం. అది మనకి ఆ సిమెంట్ వల్ల కనిపిస్తుంది కదా, దాని నుంచి ఒక అంగుళం పైకి అయితే వేసి నేను ఆ పట్టి అయితే ఫిట్ చేశాను. మీకు వాటర్ లెవెల్ కూడా చెక్ చేసి చూపిస్తున్నాను, అది కూడా చూడండి. ఎందుకంటే ఇది కరెక్ట్గా మీకు వాటర్ లెవెల్కి ఉంటేనే మనకి sliding ఫ్రేమ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అది మీరు కరెక్ట్గా వాటర్ లెవెల్ కానీ స్పిరిట్ లెవెల్ కానీ చెక్ చేసుకుని మీరు ఆ పట్టి అయితే బిగించుకోండి. నేనైతే అంగుళ వెడల్పులో ఆ పట్టి బిగించేసాను. తర్వాత వచ్చేసి మన కింద ఫ్లోరింగ్ క్రాస్ ఉంటుంది, అంటే స్లోప్ ఉంటుంది కాబట్టి అది ఆ స్లోప్ కాకుండా మనకి పైన వాటర్ లెవెల్ చేసుకున్నాం కాబట్టి కింద కూడా మనకి వాటర్ లెవెల్ రావాలి. అందుకే నేను ఆ పక్కన ఈ పక్కన కూడా మా కొలత అయితే చెక్ చేస్తున్నాను, అది ఒకసారి మీరు చూడొచ్చు. నేను ఆ పక్కన మార్క్ చేశాను, ఈ పక్కన కూడా మార్క్ చేశాను. రెండు పక్కల మార్క్ చేసిన తర్వాత అది డిఫరెన్స్ ఎంత ఉన్నదో కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. డిఫరెన్స్ వచ్చేసి మనకి పాతిక డిఫరెన్స్ అయితే వచ్చింది ఆ పక్కి ఈ పక్కని. అందుకని మనం ఎక్కువ ఉన్న మెజర్మెంట్ కాకుండా తక్కువ ఉన్న మెజర్మెంట్ తీసుకోవాలి. ఆ తక్కువ ఉన్న మెజర్మెంట్ బట్టి మనం కింద పట్టి అయితే బిగించుకోవాలి. నేను కింద చూసారు కదా, నేను నా ఐదు అంగుళాల పట్టి అయితే తీసుకున్నాను. దాని కింద టేకు పద్ధతి అయితే కట్టాను. ఎందుకంటే రేపు పొద్దున్న వాటర్ అది ఏమైనా వెళ్తే ప్లైవుడ్ అని ఇబ్బంది అవుతుంది ఏమని చెప్పేసి నేను అది టేకు పట్టి అయితే కట్టాను. అది వాటర్ ప్రూఫ్ ప్లైవుడ్, ఏం అవ్వదు. కానీ ఏంటంటే మనం వానర్స్ వానర్ని కూడా మనం దృష్టిలో పెట్టుకొని మనం వర్క్ మంచిగా చేయాలి కాబట్టి నేను ఆ రకంగా అయితే టేకు పద్ధతి అయితే కట్టాను. ఇప్పుడు తక్కువ ఉన్న మెజర్మెంట్ బట్టి నేను కింద పట్టికి మార్కింగ్ అయితే చేస్తాను, అది కూడా చూడొచ్చు మీరు ఒకసారి.
సరే కదా ఫ్రెండ్స్, ఆ పక్కి ఈ పక్కి పాతిక డిఫరెన్స్ ఉంది. ఆ పాతికలో మళ్ళీ నేను ఒక ఒక టూ ఎంఎం తగ్గించి నేను మార్కింగ్ అయితే చేస్తాను. చూడొచ్చు, ఇది మార్కింగ్ కూడా మీకు క్లియర్గా చూపిస్తున్నాను. మీరు వీడియో క్లియర్గా చూసి అర్థం చేసుకుంటే మీరు sliding cupboard చాలా ఈజీగా చేసేస్తారు. ఎందుకంటే నేను ఇంత క్లియర్గా చెప్తున్నంటే మీకు వర్క్ కూడా చాలా ఈజీగా అయిపోతుంది. మీరు వీడియోని క్లియర్గా చూసి ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇప్పుడు చూసారు కదా, మనం రెండు పక్కల మార్కింగ్ అయితే చేసేస్తాం. ఇప్పుడు మార్కింగ్ చేసిన లైన్ పట్టి వేసి అయితే నేను మొత్తం ఆ చివరి నుంచి చివరికి పెన్ అయితే మార్కింగ్ చేసేస్తాను. ఒకసారి అది కూడా మీరు చూడండి. చూసారు కదా ఫ్రెండ్స్, డైరెక్ట్గా నేను మార్కింగ్ అయితే చేసేస్తున్నాను. ఈ మార్కింగ్ చేసిన తర్వాత దీన్ని మనం మిషన్తో అయితే కట్ చేసేసుకోవాలి. ఆ ఎక్స్ట్రా ఉన్నది అంటే ఫ్లోరింగ్ క్రాస్ ఉంటుంది కాబట్టి ఈ పట్టి కూడా క్రాస్ వస్తుంది. అది పట్టి క్రాస్ వస్తే మనకి హైట్ పర్ఫెక్ట్గా ఉంటుంది. అందుకని ఇది కొంచెం ఎక్స్ట్రా పెట్టుకునే మీరు దీన్ని కట్ చేసుకోవాలి. మనం కరెక్ట్గా కట్ చేసేద్దాం అంటే రాదు. కింద ఫ్లోరింగ్ టచ్ చేసుకుని పైన మెజర్మెంట్ తీసుకొని అది మనం క్రాస్ అయితే గీసుకొని కట్ చేసేసుకున్న తర్వాత మనం దీన్ని ఫిట్టింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు మార్కింగ్ అయితే అయిపోయింది. ఈ పీస్ మనం కట్ చేసేస్తాం. మీకు అది కూడా నేను క్లియర్గా చూపిస్తాను, అది మీరు అది కూడా చూడండి ఫ్రెండ్స్. నేను ప్రతిదీ కూడా చాలా డీటెయిల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఎందుకంటే మీ నాకు వచ్చిన స్కిల్ మీకు తెలియాలి, మీరు వర్క్లో మీకు చాలా ఈజీగా వర్క్ అవ్వాలని చెప్పేసి నేను నేను ఆలోచిస్తూ ఉంటాను. అందుకని నేను ఇంత క్లియర్గా మీకు చూపిస్తున్నాను. నా వీడియోస్ కొంచెం లేట్గా రావచ్చు, ఎందుకంటే నాకు వర్క్ బిజీ వల్ల వీడియోస్ చేయడం టైం పడుతుంది. అందుకని ఏంటంటే నేను మీకు మంచి వర్క్ కోసం చూపించాలి, లేటెస్ట్ వర్క్ ఎలా ఉంది అది అన్నీ అవన్నీ మీకు తెలియాలని చెప్పేసి నేను లేట్ అయినా సరే మంచి మంచి వీడియోస్తో నేను మీ ముందుకు వస్తున్నాను. దయచేసి మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన పట్టి పట్టి అయితే కట్ చేసేసాం, అది కూడా మీరు చూడొచ్చు. కట్ చేసేసిన తర్వాత దీన్ని మనం మిషన్తో అయితే ఫిట్టింగ్ అయితే చేసేస్తాం. ఆ డ్రిల్ మిషన్తో హోల్ చేసి దాన్ని స్క్రూ అయితే ఫిట్టింగ్ చేసి మనం బిగిన్ చేస్తాం. అది కూడా చూపి చూపిస్తాను ఫ్రెండ్ మీకు క్లియర్గా. చూసారు కదా, కింద పట్టి అయితే ఫిట్టింగ్ చేసేస్తాం. ఇప్పుడు పైన అంగుళన్నర పట్టీకి మనం డైరెక్ట్గా నాలుగున్నర అంగుళాలు వెడల్పున్న పట్టి ఒకటి మనం ఫ్లాట్గా అయితే బిగిస్తున్నాం. మీరు అది కూడా చూడొచ్చు. అదే నాలుగున్నర నాలుగున్నర అంగుళాలు మనకి ముందుగా అయితే వస్తుంది. మనకి sliding ఫ్రేమ్ ఫిట్టింగ్కి నాలుగున్నర అంగుళాలు పీస్ అయితే ఉంటుంది వెడల్పులో. అది నాలుగు అంగుళాలు కానీ మూడు ముప్పై కానీ తగ్గించి పెట్టకూడదు. మినిమం నాలుగున్నర పెట్టుకుంటే మీకు డబల్ ట్రాక్ sliding అనేది చాలా ఈజీగా దాని మీద ఫిట్టింగ్ అయితే అవుతుంది. మనకి స్పేస్ కూడా లోపల సరిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, మనం ఎంత పర్ఫెక్ట్గా అయితే బిగించామో. మనం ప్రతిదీ కూడా లైన్ లైన్కే చూసుకుంటాం. మార్కింగ్ అది లైన్ పట్టి కరెక్ట్గా ఉంటేనే మనకి వర్క్ అనేది కరెక్ట్గా ఉంటుంది. మీరు లైన్ పట్టి పర్ఫెక్ట్గా చూసుకున్న తర్వాతే మనం ఈ ఫ్రేమ్ ఫ్రేమ్ వర్క్ అనేది చేయండి. అట్లా లైన్ పట్టి బెండ్ ఉంటే మాత్రం మీకు చాలా ఇబ్బంది అయితే పెట్టేస్తుంది. లైన్ పట్టి చాలా పర్ఫెక్ట్గా చూసుకుని చూసారు కదా ఫ్రెండ్స్, ఎక్కడ గ్యాప్ లేదు, ఎక్కడ కూడా మీకు చిన్న గ్యాప్ అనేది ఉండదు, పర్ఫెక్ట్గా అంటిపోతుంది. పళ్ళకు కానీ మెరగ కానీ లేకుండా మనం ఫిట్టింగ్ అయితే చేసేస్తున్నాం. ఇప్పుడు పైన ఫిట్టింగ్ చేసేసాం కదా, సేమ్ కింద కూడా సేమ్ అదే పట్టి తీసుకుని పైనుంచి మనం దీనికి తూకం చూసుకోవాలి. అంటే అది గుండు ఉంటుంది కదా మన వడంబరం, అది వేసుకొని పైనుంచి కిందకి అది ఎదర్ లెవెల్ సరిపెట్టేసుకొని మనం దీన్ని కూడా ఫిట్ చేసేసుకోవాలి. నేను ఇప్పుడు స్క్రూ ఎక్కడ వేయాలన్నది కూడా నేను దానికి కింద మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను. దాన్ని బట్టి నేను స్క్రూ పెట్టాలి చేసుకుని నేను దానికి వుడ్కి అయితే కింద ఉన్న వుడ్ వుడ్ పట్టికి అయితే నేను ఫిట్టింగ్ అయితే చేసేస్తాను. మీకు అది కూడా చూడొచ్చు. నేను అంత క్లియర్గా చూపిస్తాను మీకు వర్క్ అనేది ఏ రకంగా చెయ్యాలి, ఎలా చేయాలని కూడా చాలా క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇంతకుముందు మనం డబుల్ ట్రాక్ డబుల్ డోర్ ఎలా ఫిట్టింగ్ చేయాలన్న వీడియో అయితే చేసాం. ఇప్పుడు మనం త్రిబుల్ డోర్ అంటే త్రీ డోర్స్ ఎలా ఫిట్ చేయాలన్న చాలా మంది అడిగారు. నేను వారి కోసం ఈ వీడియో అయితే చేస్తాను. ఇది framework అయిపోయిన తర్వాత మనం త్రీ డోర్స్ ఎలా ఫిట్ చేస్తామో కూడా నేను మీకు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ వీడియోలో. ఇప్పుడు చూసారు కదా ఫ్రెండ్స్, మనం హోల్స్ అయితే వేసేసాం. అంటే మన కింద దీనికి బాటం అయితే వస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ మనం వెనక్కి వేసింది కటింగ్ మీద బిగించింది అది వేరు, ఇది అది సపోర్ట్ కోసం పెట్టాం. అది కాకుండా మనకి ఫ్రేమ్ లెవెల్ నుంచి ఒక ముప్పై వెనక్కి మన కింద పట్టి అయితే వేస్తాం. అంటే ఆ పట్టి వల్ల మంచి హైలైట్ అయితే అవుతుందని చెప్పేసి ఆ పట్టి ఫిట్టింగ్ కోసం నేను మళ్ళీ ఎక్స్ట్రా సన్నపట్టి అంగుళ పట్టి ఒకటి దీనికి దీనికి కింద బిగి ఫిట్టింగ్ అయితే చేశాను. చూసారు కదా ఫ్రెండ్స్, అదైతే అడుగుకి వెళ్ళిపోయింది. ఇప్పుడు మనం పైనుంచి అయితే దీన్ని ఫిట్ చేసేసాం. చూడొచ్చు మీకు ఆ పట్టికి మళ్ళీ అదర మళ్ళీ బార్డర్ పీస్ అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకుని మనం హోల్స్ చేసుకున్న దాని మీద అయితే మనం స్క్రూ వేసి ఫిట్టింగ్ అయితే చేసేసుకున్నాం. ఇప్పుడు పైన కింద కూడా మనం ఫిట్టింగ్ అయితే చేసేసాం ఫ్రెండ్స్. మనం దీన్ని నేనైతే అన్ని కూడా నేను స్క్రూసే వాడతాను ఎక్కువ. ఎందుకంటే మేకులు కంటే మనకి స్క్రూ ఇప్పుడు స్టార్ జింక్ స్క్రూస్ కానీ నికెల్ స్క్రూస్ కానీ అలాంటివి వాడుకుంటే మీకు కొంచెం సన్నంగా ఉన్న స్క్రూస్ వాడుకుంటే ఫిట్టింగ్ అనేది చాలా పర్ఫెక్ట్గా అవుతుంది. ఎందుకంటే ప్లైవుడ్ థిక్నెస్ ముప్పది కాబట్టి మీరు స్క్రూస్ కొంచెం సన్నంగా ఉన్న వేసుకోండి, లావుగా ఉన్న వేసుకుంటే ప్లైవుడ్ పగిలిపోయి స్క్రూ అనేది స్లిప్ అయిపోద్ది. అది దానికి తగ్గ స్క్రూ వేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇప్పుడు చూసారు కదా ఫ్రెండ్స్, పైన కింద కూడా మనం ఫిట్టింగ్ చేసేసాం. మళ్ళీ ఇప్పుడు సైడ్ అయితే ఫిట్టింగ్ చేయాలి. ఈ సైడ్ అనేది ఫిట్టింగ్ చేయడం కోసం నేను దీని పైన కింద దానికి సపోర్ట్ ముక్కలు అయితే బిగించాను. తర్వాత ఏంటంటే దీని మన చుట్టూ ఫ్రేమ్ థిక్నెస్ వచ్చేసి మనం రెండు అంగులు అయితే తీసుకుంటున్నాం. ఆ రెండు రెండు అంగులు చుట్టూ నాలుగు పక్కల మనకి రెండు అంగులు అయితే కనిపిస్తుంది. ఇప్పుడు మనకి ప్లైవుడ్ ముప్పై ఉంటుంది కాబట్టి ఇంకో అంగుళం పది పీసు ఆ నాలుగున్నర అంగుల పీస్కి అయితే మనం అటాచ్ చేసి అది గోడ వైపుకి అయితే పెట్టేసి మనం ఫిట్టింగ్ అయితే చేసేస్తున్నాం. మీరు అది కూడా చూడొచ్చు, ఎంత ఈజీగా framework అనేది చేస్తున్నామో మీరు చూడొచ్చు. మనం పై పట్టి పైన వేసిన నాలుగున్నర అంగుళాలు పట్టి అలాగే కింద వేసిన నాలుగు నాలుగు అంగుళన్నర పట్టి మనం లెవెల్కి అయితే బిగించాం కాబట్టి ఇది ఫ్రంట్ లెవెల్ అయితే సైడ్ వేసి నాలుగు నాలుగున్నర అంగుళాలతో కూడా మనకి ఫ్రంట్ లెవెల్కి అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి మీరు సైడ్లో ఒకసారి లెవెల్ చూసుకుని దీన్ని మీరు ఫిట్టింగ్ అయితే చేసుకోండి. ఇప్పుడు నేను పైన వేసిన ముక్కకి స్క్రూ అయితే ఫిట్టింగ్ చేసేసాను, అలాగే కింద కూడా ఫిట్టింగ్ అయితే చేసేసాను. మీరు అది కూడా చూడొచ్చు ఎంత బాగా అయితే కరెక్ట్గా సెట్ అయిపోయిందో. నేను గ్యాప్స్ అవి కూడా లేకుండా పర్ఫెక్ట్గా సెట్ అవ్వడం కోసం నేను కింద టైట్గా చిన్న పచ్చిరి వేసి కూడా నేను ఫిట్టింగ్ అయితే చేస్తున్నాను. ఇలాంటి చిన్న చిన్నవి కూడా మనం అబ్జర్వ్ చేసి వర్క్ అనేది చేయగలిగితే వర్క్ అనేది చాలా బాగా వస్తుంది. ఎందుకంటే మనం ప్లైవుడ్ వర్క్ ఎంత బాగా చేస్తామో దానికి లామినేట్ వర్క్ కూడా అంతే బాగా వస్తుంది. ఎందుకంటే మనం ప్లైవుడ్లో బెడ్ వేసి బెడ్ పెట్టేసుకుని లేకపోతే షే వంపులు అవి లెవెల్ చేయకుండా మనం ప్లైవుడ్ వర్క్ చేస్తే మనం లామినేట్ చేసేటప్పుడు చాలా ఇబ్బంది అయితే అయిపోతుంది. అందుకని ఏంటంటే మనం ప్లైవుడ్ వర్క్ అనేది చాలా పర్ఫెక్ట్ గా చేసుకోవాలి. ఇది కూడా చూడండి ఫ్రెండ్స్, మనం లెఫ్ట్ సైడ్ లో అయితే పట్టి బిగించేసాం, అలాగే రైట్ సైడ్ లో పట్టి కూడా మనం బిగించేస్తాం. ఇప్పుడు టోటల్ గా అయితే framework అయితే కంప్లీట్ అయింది.
మనం framework అయితే కంప్లీట్ చేస్తాం. ఒకసారి sliding డోర్ framework అయితే ఒకసారి మీరు చూడండి. ఇది వచ్చేసి హైట్ వచ్చేసి మనకి ఆరున్నర అడుగులు అయితే వస్తుంది. వెడల్పు అయితే వచ్చేసి మనకి పదకొండు అడుగులు అయితే వస్తుంది ఈ bedroom వెడల్పు. దీనికి మనం త్రీ డోర్స్ sliding అయితే ఇస్తున్నాం. ఫస్ట్ మనం దీనికి వచ్చేసి మనం సిమెంట్ షెల్ఫ్ల మీద మనం framework అయితే చేస్తాం. ఇది బాక్స్ బాక్స్ కబోర్డ్ కాదు, ఇది ఓన్లీ ఫ్రేమ్ కబోర్డ్. ఎందుకంటే మనం సిమెంట్ షెల్ఫ్లు ఉన్నాయి కాబట్టి సిమెంట్ షెల్ఫ్ల మీద మనం framework అయితే చేస్తాం. ఈ framework కి మనం వెడల్పు వచ్చేసి నాలుగున్నర అంగుళాలు అయితే తీసుకున్నాం. ఈ ఫ్రేమ్ పట్టి వెడల్పు వచ్చేసి ఇది ఒకసారి చూడొచ్చు మీరు, నాలుగున్నర అంగుళాలు అయితే మనం ఇచ్చాం. అలాగే ఫ్రంట్ వచ్చేసి మనం టూ ఇంచెస్ అయితే ఇచ్చాం. ఫ్రంట్ కూడా ఇదే టూ ఇంచెస్ మనకి చుట్టూ ఫోర్ సైడ్ కూడా మనకి రన్నింగ్ అవుతుంది. ఈ సైడ్, అలాగే కింద, అలాగే ఈ సైడ్ మనకి టాప్ లో కూడా మనకి టూ ఇంచెస్ వస్తుంది. మనకి ఫస్ట్ అయితే మనకి నైన్టీన్ ఎంఎంఐ కనిపిస్తుంది. ఇక్కడ మనం ట్రాక్ బిగించిన తర్వాత ఫ్రంట్ సైడ్ మనం కవరింగ్ పట్టి అయితే వేస్తాం. ఆ కవరింగ్ పట్టి వేసినప్పుడు మనకి టోటల్ గా టూ ఇంచెస్ అయితే ఇది రెడీ అవుతుంది. ఇది మనం పైన చేసిన framework కోసం అయితే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు ఈ వీడియోలో, ఎందుకంటే మనం ఇప్పుడు ఓన్లీ sliding విషయం మాట్లాడుకుంటున్నాం కాబట్టి నేను దానికోసమే నేను వీడియో చేస్తాను. పైన అయితే మనం ఓపెన్ డోర్స్ ఇచ్చేస్తాం, పైన sliding ఏం కాదు, అవన్నీ డోర్స్. ఆ డోర్స్ అన్ని ఎలా ఫిట్ చేస్తాం, ఆ framework ఎలా చేస్తాం అన్నది మరొక వీడియో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడైతే మనం sliding ట్రాక్ ఎలా బిగించాలి, త్రీ డోర్స్ ఎలా ఫిట్ చేయాలి అన్నది నేను మీకు క్లియర్ గా చూపిస్తాను.
ఇప్పుడు మీకు sliding ట్రాక్ మనం ఏ రకంగా అయితే ఫిట్టింగ్ చేస్తాం అనేది మీకు నేను క్లియర్గా అది కూడా మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే మనం sliding ఛానల్ అయితే ఓపెన్ చేస్తాం. ఇది పొడవు ఎక్కువ, మనం కొంచెం పొడవు ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే మన ఎగ్జాక్ట్ ఛానల్ అయితే మనకు పొడవులో రాదు కాబట్టి కొంచెం ఎక్స్ట్రా ఉన్నది అయితే మనం తీసుకోవాలి. అది ఎక్స్ట్రా ఎంత ఉంటే మనం అది కట్ చేసేసుకొని దాన్ని పక్కన పెట్టేసుకుని మనకు కావాల్సింది మనం మార్కింగ్ చేసుకుని ఫిట్టింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడైతే మనకి మన పొడవు అయితే నేను అక్కడ తీసుకుని ఆ మెజర్మెంట్ బట్టి నేను ఒక ఆల్రెడీ ఫ్రేమ్లో ఉన్న వెడల్పులో ఉన్న మెజర్మెంట్ మీద నేను ఒక ఒక నూలు తగ్గించాను. అంటే నూలు అని ఎందుకు చెప్తున్నానంటే నన్ను అందరూ కూడా అన్న నువ్వు ఎంఎంలోనే చెప్తున్నావు, కొంచెం మాకు ఇబ్బందిగా అనిపిస్తుంది, తెలియని వాళ్ళకైతే ఎంఎంలో అంటే అర్థం అవ్వట్లేదు, కొంచెం మామూలు పాతిక అనేసి అరంగులు అనేసి ఆ నూలు కొలతలు కూడా చెప్పమని అడుగుతున్నారు. అందుకని ఏంటంటే నేను ఇలా కూడా చెప్తున్నాను. ఇప్పుడు మనం దాన్ని మా కటింగ్ అయితే చేసేస్తాం. కటింగ్ చేసిన తర్వాత అది ఒకసారి మీకు పెట్టి చూపిస్తున్నాను. ఛానల్ అనేది ఎంత ఫ్రీగా అయితే పెట్టామో. ఇది ఎందుకంటే మనకి వెడల్పులో నూలు తగ్గించమని ఎందుకు అంటున్నానంటే మనం ఆ లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ కూడా ఆ పట్టీకి మనం డెకలం అంటిస్తాం. మళ్ళీ తర్వాత ఇది టైట్ అవ్వకుండా ఉండడం కోసం మనం వెడల్పులో కొంచెం తగ్గించి అయితే చేసుకున్నాం. అలాగే కింద కూడా సేమ్ మెజర్మెంట్ వచ్చేస్తుంది. ఎందుకంటే మనకి అన్ని తూకాలకు ఉన్నాయి, అన్ని లెవెల్కి ఉన్నాయి కాబట్టి మనకి పై పట్టి కింద పట్టిలో కూడా ఏమాత్రం డిఫరెన్స్ లేకుండా పర్ఫెక్ట్గా అయితే సరిపోతుంది పొడవులో. ఇప్పుడు అది కూడా మనం సెట్ చేసేసాం.
ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలన్నది కూడా నేను మీకు క్లియర్గా అర్థమయ్యేలాగైతే చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. ఇప్పుడు దీనికి మనం స్క్రూస్ అయితే మార్కింగ్ చేసుకున్నాం. ఆ స్క్రూస్కి మనం ఛానల్లో మధ్యలో అయితే మనం హోల్స్ అయితే వేస్తున్నాం. దానికి ఛానల్కి ఎక్కడ హోల్ వేయాలంటే చూసారు కదా ఫ్రెండ్స్, మనకి మధ్యలో చిన్న గ్రూ కింద అయితే ఉంటుంది. ఆ గ్రూలోనే మనం స్క్రూస్ అయితే ఫిట్టింగ్ చేసుకోవాలి. దీనికి మనం ఎన్ని స్క్రూస్ వేయాలనుకుంటున్నామో మనం ఒక మినిమం ఒక అడుగు అడుగున్నర దూరంలో ఒక స్క్రూ అయితే వేసేసుకోవచ్చు. నేను స్క్రూస్ అయితే మార్కింగ్ చేసుకొని పైన కింద పట్టికి మనం హోల్స్ అయితే వేసేసాను. ఇప్పుడు దీన్ని పట్టుకెళ్ళి నేను ఫిట్టింగ్ అయితే చేస్తాను. ఆ ఫిట్టింగ్ అనేది కూడా నేను క్లియర్గా చూపిస్తాను. ఇప్పుడు మనం హోల్స్ వేసిన తర్వాత కొంచెం పైకి రప్చర్లా వస్తుంది, దాన్ని మనం ఫైల్ చేసేస్తున్నాం. ఎందుకంటే అది ఎత్తి పెట్టి తర్వాత ఫిట్ ఛానల్ కరెక్ట్గా ఫిట్టింగ్ అవ్వదు. అందుకని వెనకాల ఉన్నది పేపర్ మిషన్తో ఫైల్ చేసేస్తాను. తర్వాత ఏంటంటే దీనికి ముందుగా మనం సాఫ్ట్ క్లోజర్స్ అయితే పెట్టేసుకోవాలి. ఇవి sliding రన్నర్స్ వచ్చేసి మన డోర్స్ మీద వస్తాయి కాబట్టి మనకి సాఫ్ట్ క్లోజర్ అనేది ముందు ఛానల్లోనే ఫిట్టింగ్ అయితే చేయాలి. ఇది నాకు మాన్యువల్ పేపర్ చూసినా కూడా నాకు అవసరం లేదు, ఎందుకంటే దీని గురించి నాకు పూర్తి ఐడియా ఉంది కాబట్టి నేను మాన్యువల్ పేపర్ చూడాల్సిన పని నాకు లేదు. అందుకని నేను డైరెక్ట్గా అయితే నేను వర్క్ అయితే మీకు చూపించేస్తున్నాను. ఇప్పుడు చూసారు కదా సాఫ్ట్ క్లోజర్ అనేది మూమెంట్ ఎలా ఉందో మీకు ఒకసారి చూపిస్తున్నాను. దీన్ని ఏ రకంగా ఫిట్టింగ్ చేయాలంటే ఇది చిన్న ఎల్ ఎల్లంకి అయితే ఉంటుంది. అది ఎల్లంకితో దానికి కొంచెం చూపిస్తాను కదా ఫ్రెండ్స్, మీరు ఆ ఎల్లంకితో కొంచెం లూజ్ చేసుకుంటే మీకు అది పైకి వచ్చి అందులో పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ దాన్ని టైట్ చేసేసుకోవచ్చు. నేను ఒకసారి చూపిస్తున్నాను అది కూడా క్లియర్గా చూడండి ఫ్రెండ్స్. దానికి మార్కింగ్ అయితే ఉంటుంది ఎలా పెట్టాలనేసి దాని డైరెక్షన్లో అయితే మనం పెట్టేసుకోవాలి. అది ఛానల్కి మనం స్టార్టింగ్ పెట్టేసుకోవాలి. అలాగే రెండు పక్కల ఇటు అటు కూడా పెట్టేసుకోవాలి. ఇది త్రీ డోర్స్ కాబట్టి మనకి మనకి వెనకాల రెండు డోర్లు ఉంటాయి, ఎదురు ఒక డోర్ ఉంటుంది. దానికి ఎదర డోర్కి కూడా సాఫ్ట్ డోర్ వస్తుంది, అలాగే వెనకాల డోర్కి కూడా రెండు డోర్లు కూడా సాఫ్ట్ డోర్ అయితే వస్తుంది. ఇప్పుడు చూసారు కదా ఫ్రెండ్స్, మనం ఆ స్లైడ్ అవి అయితే మనం సాఫ్ట్ డోర్ అయితే మనం ఫిట్టింగ్ అయితే చేసేసాం. దీన్ని బట్టి కూడా మనం బిగించేస్తాం. అది కూడా ఎలా బిగిస్తామని కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి మనకి ముందు నుంచి ఎంత వెనక్కి పెట్టాలి అంటే నేనైతే అంగులు పాతి వెడల్పు అయితే పెట్టమని చెప్తాను. ఎందుకంటే ఎదర మనం మళ్ళీ ముప్పాతి పట్టి అయితే వేస్తాం. ముప్పాతి పట్టి వేసిన తర్వాత మనకి ఒక తర్వాత మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ అయితే ఉండాలి పట్టికి ఛానల్కి అని. అప్పుడు డోర్కి అయితే ఎదర పట్టి తగలదు. నేను అంగులు పాతి వెనక్కి అయితే వేసేసాను. ఛానల్ అయితే ఫిట్టింగ్ అయితే చేసేస్తున్నాను. మీరు అది కూడా చూడొచ్చు. నేను ప్రతి స్క్రూ అయితే వేసేస్తున్నాను. ఇది గిఫ్ట్ అవసరం అయితే ఉండదు, ఎందుకంటే ఇది ఆల్రెడీ మన పైన ఆఫ్ వైట్ లామినేట్ అంటించేసాం. దాని మీద ఇది దీని ఫిట్టింగ్ అయితే చేసేస్తున్నాం. రెండు పక్కల గ్యాప్ అయితే పెట్టుకున్నాం. ఇది లామినేట్ అంటించినా మనకి ఇబ్బంది రాదు. అది మన పైన అయితే పర్మనెంట్గా ఫిట్ చేసేస్తాం. కిందదైతే మనం ఇంకా ఫిట్టింగ్ అయితే చేయట్లేదు, ఎందుకంటే కింద మనం డెక్కలం అంటించాలి కాబట్టి దాన్ని మనం ఫిట్టింగ్ అయితే చేయలేదు, దాన్ని అలా పైన పెట్టేసాం. తర్వాత మీకు డోర్స్ పైన మనం ఈ రన్నర్స్ అయితే బిగిస్తున్నాం. చూసారు కదా ఫ్రెండ్స్, బోల్ట్ అయితే ఉంటుంది మనకి అడ్జస్ట్మెంట్ కోసం. నేనైతే పూర్తిగా వెనక్కి అయితే దాన్ని విప్పేసాను, ఎందుకంటే అది ముందుకు ఉండడం వల్ల ప్రస్తుతానికి ఉపయోగం ఏమీ లేదు. అది ఏంటంటే డోర్ పెట్టిన తర్వాత మనకి ఏమైనా ఇబ్బందిగా అనిపిస్తే అది అడ్జస్ట్మెంట్ చేసుకోవడం కోసం అంతే.
నేనైతే పూర్తిగా వెనక్కి అయితే పెట్టేశాను. వెనక్కి పెట్టేసి నేను ఈ రన్నర్స్ అయితే ఫిట్టింగ్ అయితే చేసేస్తున్నాను. నేను ఆ రన్నర్ వెడల్పు ఎంత ఉందో అంత వెడల్పు నుంచి మనం లోపలికి అయితే మనం వీల్స్ అయితే బిగిస్తున్నాం. ఫస్ట్ నేను ఒక డోర్కి అయితే చూపిస్తున్నాను. అంటే మనం మూడు డోర్లు కాబట్టి నేను ఒక డోర్కే చూపిస్తున్నాను, మిగతా రెండు డోర్లు కూడా అలాగే అదే ప్రాసెస్. ఇప్పుడు మనం మార్కింగ్ అయితే చేసుకున్నాం కదా, మార్కింగ్ చేసుకున్న దాన్ని మనం ఫిట్టింగ్ అయితే చేసేస్తున్నాం. అలాగే నా చేత వర్క్ చేయించాలనుకునే వాళ్ళు కూడా నా వాట్సాప్ నెంబర్ అయితే నేను డిస్ప్లే చేస్తున్నాను. నా వాట్సాప్ ద్వారా కూడా మీరు నాకు మెసేజ్ చేయొచ్చు లేదా కాల్ చేయొచ్చు. ఒకసారి నేను మీకు బిజీగా ఉండి మీ కాల్ని లిఫ్ట్ చేయకపోవచ్చు, తర్వాత నేనే కాల్ బ్యాక్ చేస్తాను. మీరు అది మాత్రం కొంచెం అర్థం చేసుకోండి. కొంచెం వర్క్ బిజీగా ఉన్న వాళ్ళు ఒక్కొక్కసారి నేను కాల్ లిఫ్ట్ చేయకపోవచ్చు, తర్వాత తర్వాత తప్పకుండా నేనే కాల్ చేస్తాను. ఇప్పుడు మనకు ఛానల్ బిగించేసాం కదా, ఛానల్కి ఛానల్కి మధ్యలో హైట్ అంతా ఒకసారి మనం చూసుకుంటున్నాం. ఆ హైట్ దాని మీద ఒక పాతి తగ్గించుకొని డోర్ని అయితే కట్ చేస్తాం. ఎందుకంటే ముందు మనం కట్ చేసేటప్పుడు రఫ్గా కట్ చేస్తున్నాం, ఇది పర్ఫెక్ట్ కటింగ్ అయితే కాదు. డోర్ అందులోకి వెళ్ళాలి కాబట్టి మనం రఫ్గా అయితే ఒక పాతిక అయితే తగ్గించుకొని మనం డోర్ హైట్ అయితే కట్ చేసేసుకుంటున్నాం. ఇది కట్ చేసేసుకున్న తర్వాత డోర్ అక్కడ పట్టుకెళ్ళి పెట్టి అప్పుడు పర్ఫెక్ట్గా ఎలా కట్ చేయాలని కూడా మీకు అక్కడ ఎక్స్ప్లెయిన్ చేసి తర్వాత అయితే మనం పై పై వీల్స్ అయితే బిగిస్తాం. ఇప్పుడైతే మనం హైట్ అయితే కట్ చేసుకుంటున్నాం కదా ఫ్రెండ్స్. ఈ హైట్ కట్ చేసిన తర్వాత డోర్ అటు తీసుకెళ్తాం. నేనైతే దీన్ని బ్లాక్ బోర్డ్ అయితే వాడుతున్నాను, అది కూడా నైన్టీన్ ఎంఎం బ్లాక్ బోర్డ్ వాడుతున్నాను. బ్లాక్ బోర్డ్ నైన్టీన్ ఎంఎం అయితే సరిపోతుంది. అది ట్వంటీ ఫైవ్ ఎంఎం అయితే కొంచెం వెయిట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి నైన్టీన్ ఎంఎం ఎక్కువ వాడతాను. ఇప్పుడు ఛానల్ అయితే మనం ఛానల్లో అయితే మనం డోర్ని అయితే ఫిట్ చేస్తున్నాం. చూడొచ్చు కదా ఫ్రెండ్స్, డోర్ ఎంత ఫ్రీగా మూవ్మెంట్ అయిపోతుందో. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి ఇది మూడు నూలు దసరా అయితే ఉంటుంది. ఆ ముక్క వచ్చేసి అంటే ఒక టెన్ ఎంఎం థిక్నెస్ అయితే ఉంటుంది. అది కింద గ్యాప్ అనేది ఛానల్ మీదకి డోర్కి మధ్యలో గ్యాప్ అనేది నేను కరెక్ట్గా చూసుకుంటున్నాను. ఎందుకంటే ఒక ఒక పక్క రన్నర్ డౌన్ అవ్వచ్చు, ఒక పక్క రేజ్ అవ్వచ్చు. దానివల్ల ఏంటంటే ఎంతగా మీకు స్క్రూ బోల్ట్ అయితే కనిపిస్తుంది కదా, ఆ బోల్ట్ అడ్జస్ట్మెంట్ చేసుకుని కింద హైట్ అయితే సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకున్న తర్వాత నేను హైట్ అయితే మార్క్ చేస్తాను కదా. ఇప్పుడు సైడ్ మనం ఆల్రెడీ లెవెల్కి ఉన్నాయి కాబట్టి నేను సరే పట్టి వేసి లెవెల్ అయితే గీసేసుకుంటున్నాను. ఎందుకంటే డోర్ ఎప్పుడు కూడా మీకు వెడల్పులో కొంచెం ఎక్కువే తీసుకోండి, ఎందుకంటే అది మన క్రాస్లో ఏమన్నా ఉంటే మనకి కరెక్ట్గా అయితే మనకి కటింగ్ అయితే అవుతుంది. మీరు టేప్ కొలత తీసేసుకుని కరెక్ట్ కొలతలో డోర్ కట్ చేసేసుకుంటే తర్వాత ఇబ్బంది అయితే వచ్చేస్తుంది. డోర్ ఎప్పుడు కూడా మీరు అనుకున్న కొలత మీద ఒక అంగుళం ఎక్స్ట్రా పెట్టుకొని మీరు లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ చూసుకొని కట్ చేసుకోండి. ఇప్పుడైతే మనం ఫస్ట్ డోర్ అయితే కట్ చేసేసాం. ఇప్పుడు రెండో డోర్ కూడా మనం మార్కింగ్ అయితే చేస్తున్నాం. రెండో డోర్ కూడా మార్కింగ్ కూడా సేమ్ అదే అదే పట్టి మళ్ళీ మూడు నూలు పట్టి తీసుకుని హైట్లో మార్కింగ్ అయితే చేసాం. ఇప్పుడు హైట్లో మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు రైట్ సైడ్కి అయితే డోర్ని లెఫ్ట్ సైడ్కి జరిపి మనం రెండు పక్కల మార్కింగ్ అయితే చేస్తాం. ఇప్పుడైతే మనం రైట్ సైడ్లో మార్కింగ్ చేస్తున్నాం. ఆ పట్టీకి డోర్ అనేది పర్ఫెక్ట్గా టచ్ అయిపోవాలి, కరెక్ట్గా టచ్ అయిపోవాలి, అక్కడ గ్యాప్ లేకుండా. అందుకని ఏంటంటే మనం ఆ ముక్క పెట్టి సమానంగా గీసుకొని సమానంగా అయితే కట్ చేసుకుంటున్నాం. ఇప్పుడు మనకి ఈ డోర్ వెనకాల ఉండే డోర్ ఇది, అది దీనికి రెండు డోర్లు వెనకాల వెనకాల ట్రాక్ మీద మనకి రెండు డోర్లు వస్తాయి. ఈ రెండు డోర్లు కూడా మనకి ఎదర డోర్ మనం దీన్ని మూడు వంతులు చేసుకున్నాం, మూడు డోర్లు పెట్టుకున్నాం కాబట్టి ఫ్రేమ్ని మూడు వంతులు చేసుకుంటాం. మీకు మధ్యలో డోర్ వచ్చేసి పర్ఫెక్ట్గా ఉంటుంది, రెండో డోర్ వెనకాల రెండు డోర్లు వచ్చేసి ఒక two inch two inch extra అయితే ఉంటుంది.
మీరు అది కూడా చూసుకోండి. ఇప్పుడు మనం రెండు డోర్లు మార్కింగ్ చేసేసాం. ఈ మూడో డోర్ కూడా హైట్ అలాగే వెడల్పు కూడా మనం మార్కింగ్ అయితే చేసేసుకుంటున్నాం. చూడొచ్చు చూడొచ్చు ఫ్రెండ్స్, అది కూడా మీకు క్లియర్గా నేను చూపిస్తున్నాను. నేను అది ఛానల్ టచ్ చేసి నేను ఆ గ్యాప్ అనేది నేను మార్కింగ్ చేసుకొని అది కట్ చేసేస్తాను. ఆ కటింగ్ కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. చూపించిన తర్వాత మళ్ళీ డోర్స్ పట్టుకొచ్చి మనం ఇక్కడ ఫిట్టింగ్ అనేది చేస్తాం. ఇప్పుడు చూసారు కదా ఫ్రెండ్స్, మధ్యలో డోర్ వెడల్పు ఎంత ఉందనేది కూడా నేను మీకు అక్కడ చూపించి అదే మార్కింగ్ ఇక్కడ ఈ డోర్ మీద అయితే చేసుకొని మనం కటింగ్ అయితే వేసుకోవాలి. ఎందుకంటే దీన్ని ఒకటి అర్థం చేసుకోవాలి మీరు, మూ మూడు వంతులు చేసుకున్నాం కాబట్టి మూడు డోర్లు అయితే మనం పెట్టాం కాబట్టి మధ్యలో డోరు సమానంగా ఉండాలి. అంటే మూడు భాగాలు చేస్తే మూడు భాగాల్లో సమానంగా ఒక భాగం అయితే ఇది ఉండాలి. మిగతా రెండు భాగాల్లో వెనకాల డోర్లు కొంచెం రెండు అంగుళాలు ఎక్స్ట్రా అయితే ఉండాలి. అది మీరు క్లియర్గా చూసుకోండి. అది చూసుకుని మీరు కట్ చేసుకుంటే చాలా ఈజీగా డోర్స్ ఫిట్టింగ్ కూడా మీకు మెజర్మెంట్లు ఈజీగా వచ్చేస్తాయి. ఇప్పుడు చూసారు కదా ఫ్రెండ్స్, రెండు పక్కల మార్కింగ్ అయితే అయిపోయింది. థర్డ్ డోర్ కూడా మనం మార్కింగ్ చేసేసాం. ఇప్పుడు దీన్ని మనం తీసుకెళ్ళి కటింగ్ అయితే చేసేస్తాం. నేను కటింగ్ కూడా నేను ఒక డోరే చూపిస్తాను మీకు, ఎందుకంటే మిగతా డోర్లు కూడా సేమ్ ఇంచుమించు కటింగ్ ఇలాగే ఉంటుంది. ఫస్ట్ మనకి ఇలా వెడల్పులో మనకి ఒక పక్క అయితే కట్ చేసేస్తున్నాం. చూసారు కదా ఫ్రెండ్స్, మనం వెడల్పులో ఒక పక్కన అయితే కట్ చేసేస్తాం. అలాగే హైట్ కూడా ఇప్పుడు పర్ఫెక్ట్ హైట్ అయితే వచ్చేసింది కాబట్టి హైట్ కూడా మనం కట్ చేసేస్తాం. అలాగే ఇంకో సైడ్ కూడా వెడల్పు అయితే ఉంది, అది కూడా మనం కటింగ్ అయితే చేసేస్తున్నాం. మెయిన్ మీరు ఏంటంటే మనం కట్ మనం ఫ్రేమ్కి లెవెల్ పట్టి వేసుకుని బిగించుకుంటాం కాబట్టి అదే లెవెల్ పట్టి మనం డోర్స్ మీద కూడా వాడాలి. లైన్ పట్టి అనేది చాలా కరెక్ట్గా ఉండాలి, అది బెడ్ ఉండకూడదు. బెడ్ ఉంటే మొత్తం మన వర్క్ అంతా డిస్టర్బ్ అవుతుంది. ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే వర్క్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు హైట్ పర్ఫెక్ట్ హైట్ కట్ అయిపోయింది కాబట్టి మనకి పై రన్నర్స్ కూడా నేను ఫిట్టింగ్ అయితే చేసేస్తున్నాను. ఫిట్టింగ్ చేసేసిన తర్వాత డోర్ పట్టుకెళ్ళి ఇంకా అక్కడ మనం హ్యాంగ్ చేసేయడమే. ఇప్పుడు అది కూడా మీకు ఎలా అన్న కూడా మీకు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, డోర్ ఎంత ఈజీగా ఫ్రీగా అందులో మన ఫిట్టింగ్ అయితే అయిపోతుంది చూడొచ్చు మీరు. సరే కదా ఫ్రెండ్స్, కింద అయితే మనం ఛానల్ అయితే మనం డోర్ పెట్టాం. అలాగే పైన కూడా క్లిప్ టైపే కాబట్టి మనకి చాలా ఈజీగా దీన్ని ఫిట్టింగ్ అయితే చేసేయచ్చు. డోర్ అయితే ఫిట్టింగ్ అయితే అయిపోయింది. మీరు చూడొచ్చు ఎంత ఎంత ఈజీగా అయితే డోర్ అనేది జరుగుతుందో. అలాగే మనకి రెండో డోర్ కూడా మనం పెడుతున్నాం, ఇది కూడా చూడొచ్చు. ఇప్పుడు రెండు డోర్లు మనకి వెనకాల రెండు డోర్లు కూడా మధ్యలో టచ్ అవుతాయి. ఆ టచ్ అయినప్పుడు ఆ క్రాస్ అది ఏమీ లేకుండా కూడా మనం ఒకసారి మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఆ క్రాస్ ఏమైనా ఉందేమో చూసుకుని అది కూడా కట్ చేసేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, కొంచెం గ్యాప్ అయితే ఉంది కదా, ఆ గ్యాప్ కూడా ఉండకుండా నేను తీసేస్తున్నాను. ఎందుకంటే నేను చేసే ప్రతి వర్క్ కూడా మీకు వీడియో కోసం నేను ఇలా చూపించట్లేదు, నేను చేసే ప్రతి వర్క్ కూడా ఎంతే కేర్తో చేస్తాను. అందుకని ఏంటంటే మన వర్క్ అనేది చాలా పర్ఫెక్ట్గా క్వాలిటీగా ఉంటుంది. ఎందుకంటే ఓనర్ మనల్ని నమ్మి మన మీద పెట్టిన నమ్మకాన్ని మనం మనం వర్క్తోనే ప్రూవ్ చేసుకోవాలి. నేను అదే నమ్ముతాను. అందుకని తప్పకుండా నేను మంచి వర్క్ ఇవ్వడానికి, మంచి అవుట్పుట్ ఇవ్వడానికి నేను ట్రై చేస్తాను. ఇప్పుడు అవుట్పుట్ అనేది ఎలాగ మంచి లుక్ అయితే వస్తుంది, మనకి లుక్తో పాటు స్ట్రాంగ్నెస్ కూడా కావాలి. అందుకని మన framework ఎంత బాగా చేస్తే మనకి స్ట్రాంగ్నెస్ అంత బాగా వస్తుందని నమ్ముతాను. అందుకని నేను ప్లైవుడ్ వర్క్లో ఎక్కడ కూడా రాజీ పడకుండా నేను కేర్ తీసుకుని జాగ్రత్తగా అయితే చేస్తాను. ఇప్పుడు డోర్ వెడల్పు అయితే కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు కటింగ్ అయిపోయిన డోర్ని సెకండ్ డోర్ని అయితే మనం మళ్ళీ ఫిట్ చేసేస్తున్నాం. మీరు అది కూడా మీరు చూడొచ్చు. సేమ్ చాలా ఈజీ ఇది.
చూడండి, ఇప్పుడు మధ్యలో మీకు టచ్ చేసి చూపిస్తాను. మధ్యలో ఎక్కడ గ్యాప్ లేకుండా చాలా పర్ఫెక్ట్గా అయితే సెట్ అయిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత పర్ఫెక్ట్గా అయితే సెట్ అయిపోయిందో. చివరి సాఫ్ట్ క్లోజర్ అయితే ఉంటుంది. ఇప్పుడు మనం లాస్ట్ డోర్ అయితే పెడుతున్నాం, మూడో డోర్. ఈ మూడో డోర్ కూడా మనకి ఇది లెఫ్ట్ సైడ్ కానీ రైట్ సైడ్ కానీ మీ వీలుని బట్టి పెట్టుకోవాలి. ఇది పూర్తిగా అటు నుంచి ఇది చివరికి మాత్రం వెళ్ళదు, ఏదో ఒక సైడ్కి జరుగుతుంది. నేను ఈ డోర్ని లెఫ్ట్ పంపించాలని అనుకుంటున్నాను. అందుకని ఏంటంటే ఇది అక్కడ ఉన్న చివరి సాఫ్ట్ క్లోజ్ నేను ఇక్కడ తీసుకొచ్చే బ్రేక్ కింద అయితే పెడుతున్నాను. ఎందుకంటే ఈ డోర్కి సాఫ్ట్ క్లోజ్ అడ్డు ఉంటుంది కాబట్టి రైట్ సైడ్కి అయితే వెళ్ళదు, ఈ డోర్కి లెఫ్ట్ సైడ్కి వెళ్తుంది. అది కూడా మనం చూడొచ్చు, మీకు క్లియర్గా చూపిస్తున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, మనం ఆ సాఫ్ట్ క్లోజర్ని మనం ఎల్ఎంకితో అయితే టైట్ చేసేస్తున్నాం. ఇంకా అది కదలదు. ఎల్ఎంకి కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. డోర్ వెళ్ళి గుద్దినప్పుడు కదిలిపోద్దేమో అనుకుంటారేమో, అదేం కదలదు. మీరు ఎల్ఎంకితో పర్ఫెక్ట్గా టైట్ చేస్తే మీకు అది ఫిట్టింగ్ అయితే అయిపోతుంది. ఇప్పుడు మూడు డోర్స్ కూడా మనం ఫిట్టింగ్ అయితే చేసేస్తాం. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత ఈజీగా అయితే మనం framework చేసామో, అలాగే డోర్స్ ఫిట్టింగ్ చేసామో అది మీకు క్లియర్గా చూపించాను. అలాగే మనం పైన వేసి ఎదరేసి చుట్టూ మనకి రెండు అంగుళాలు కనిపిస్తున్నాను కదా, ఆ రెండు అంగుళాల కవరింగ్ పట్టి కూడా పైన ముప్పై ఉంది కాబట్టి ఇంకో అంగుళ పట్టి పట్టి తీసుకొని ఆ కవరింగ్ పట్టి కూడా నేను వేసేస్తున్నాను. ఇక్కడతో మనకి framework కంప్లీట్ అయింది, అలాగే డోర్ ఫిట్టింగ్ కూడా కంప్లీట్ అయింది. పట్టి వేయడం వల్ల ఏంటంటే మనకి ఛానల్ అనేది కనిపించదు, అలాగే డోర్లో హైట్ కూడా గ్యాప్లు అనేవి కనిపించదు. చాలా పర్ఫెక్ట్ గా అయితే మీకు framework అనేది కనిపిస్తుంది. మరి ఇక్కడతో అయితే framework అలాగే డోర్ వర్క్ కూడా కంప్లీట్ అయింది.
మనం sliding డోర్స్ అయితే ఫిట్టింగ్ అయితే చేసేసాం. ఈ sliding డోర్లు ఎలా ఫిట్ చేస్తాం, దానికి మనం ఏ థిక్నెస్ ప్లైవుడ్ అయితే వాడాం అన్నది మీకు నేను క్లియర్గా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ అయితే మనకి ఇదిగో చూడండి ఒకసారి మీరు, మనం త్రీ డోర్స్ ఫిట్టింగ్ అయితే చేసేసాం. ఈ త్రీ డోర్స్ కూడా మనకి ఫస్ట్ డోర్ వచ్చేసి మనకి ఫ్రంట్ లో ఉంటది, అలాగే నెక్స్ట్ రెండు డోర్లు వచ్చేసి మనకి బ్యాక్ లో ఉంటది. మనకి ఫస్ట్ డోర్ అయితే ముందుకి మనం ఈ రకంగా అయితే ఫిట్ చేసాం. అలాగే సెకండ్ డోర్ కూడా మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు మీకు మీకు చివరిలో సాఫ్ట్ క్లోజర్ అయితే ఉంటుంది. సాఫ్ట్ క్లోజర్ ఇదిగో ఫ్రెండ్స్, సాఫ్ట్ క్లోజర్ అయితే ఉంటుంది. చూసారు కదా, మనకి త్రీ డోర్స్ కూడా చాలా ఈజీగా మూవ్మెంట్ అయితే అయిపోతుంది. చాలా ఫ్రీగా అయితే డోర్స్ ఉంటే చూడొచ్చు మనం, జస్ట్ అలా మూవ్ చేస్తూనే డోర్స్ అనేవి రన్నింగ్ అయి వెళ్ళిపోతున్నాయి. దీనికి మనం నైన్టీన్ ఎంఎం బ్లాక్ బోర్డ్ అయితే తీసుకున్నాం. ఎందుకంటే మనకి sliding ఎప్పుడు కూడా మీరు ప్లైవుడ్ కంటే మీరు బ్లాక్ బోర్డ్కి వెళ్ళండి, ప్లైవుడ్ కొంచెం బెండ్ అయ్యే అవకాశం ఉంటుంది. అందుకని మనం బ్లాక్ బోర్డ్ తీసుకుంటే అది స్ట్రైట్ గా లెవెల్ గా ఉంటుంది కాబట్టి మనం బ్లాక్ బోర్డ్ అయితే తీసుకోండి. ఈ బ్లాక్ బోర్డ్ తీసుకుని మీరు డోర్స్ అయితే మీరు ఫిట్ చేసుకోవచ్చు. మనం ఈ డోర్స్ ఫిట్ చేయడానికి మనం గ్యాప్స్ ఎంతెంత పెట్టామని చాలా మంది నన్ను అడుగుతున్నారు. నేను ఆ గ్యాప్స్ కూడా నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ మీరు వీల్ బిగించిన తర్వాత మీరు ఛానల్లో మీరు డోర్ తీసుకొచ్చి పెట్టినప్పుడు కింద ఇది టెన్ ఎంఎం పీస్, ఇది టెన్ ఎంఎం పీస్ అయితే కింద గ్యాప్ అయితే ఉండాలి. చూడొచ్చు కదా, మనం కరెక్ట్గా టెన్ ఎంఎం అయితే పెట్టాం గ్యాప్. అలాగే త్రీ డోర్స్కి కూడా మనం టెన్ ఎంఎం అయితే తీసుకున్నాం. అలాగే డోర్ ఇందులో పెట్టిన తర్వాత పైకి వచ్చేసి మీరు పైన కూడా డోర్ని ఒకసారి దగ్గర ఉండి ఇప్పుడు కూడా మనం టెన్ ఎంఎం గ్యాప్ ఇచ్చాం. మీరు ఇది కూడా ఒకసారి గమనించండి. చూసారు కదా, టెన్ ఎంఎం గ్యాప్ ఇచ్చాం. ఈ కింద టెన్ ఎంఎం పైన టెన్ ఎంఎం మీరు గ్యాప్ లెవెల్ చేసుకుని కరెక్ట్గా ఇంజెస్ ఫిట్ చేసుకుంటే మీకు డోర్స్ అనేవి కరెక్ట్గా సెట్ అయిపోతాయి. అంటే అవి టైట్ అయినా లూజ్ అయినా కూడా ఇబ్బంది. అందుకని మీరు ఈ గ్యాప్ మెయింటైన్ చేస్తే మీకు డోర్స్ అనేవి చాలా పర్ఫెక్ట్గా సెట్ అయిపోతాయి. ఇంకోటి ఏంటంటే మీకు ఈ సాఫ్ట్ క్లోజర్ కూడా మీకు ఈ గ్యాప్ కి కరెక్ట్ గా సెట్ అయిపోతుంది. మనం తర్వాత కూడా ఈ బ్యాక్ సైడ్ క్లిప్ మనం అడ్జస్ట్మెంట్ ఏం చేయవసరం లేదు. అంటే దీని బ్యాక్ సైడ్ ఉన్న క్లిప్ కూడా మనం అడ్జస్ట్మెంట్ ఏం చేయవసరం లేదు. అలా డోర్ పైన కూర్చోబెట్టి బిగించేస్తే మీకు సాఫ్ట్ క్లోజర్ కూడా చాలా పర్ఫెక్ట్ గా సెట్ అయిపోతుంది. ఇప్పుడు మీరు ఈ సైడ్ కూడా ఒకసారి మీరు చూడొచ్చు, ఈ కార్నర్ ఎంత బాగా సెట్ అయిందో కూడా మీరు చూడొచ్చు. ఎందుకంటే మనం దీన్ని పర్ఫెక్ట్ గా మనం లైన్ పట్టేసి బిగించాం కాబట్టి డోర్ కూడా మనం లైన్ గా కట్ చేసుకున్నాం కాబట్టి ఇది ఎక్కడ మీకు గ్యాప్ అనేది లేకుండా పర్ఫెక్ట్ గా అయితే సెట్ అయిపోతుంది సెట్ అయిపోయింది. అలాగే మనకి ఈ సైడ్ ఈ సైడ్ కూడా మనకి కరెక్ట్ గా సెట్ అయిపోతుంది. ఫ్రెండ్స్, ఇక్కడ కూడా చూడొచ్చు మీరు, ఎక్కడ గ్యాప్స్ అనేవి లేకుండా మీకు కరెక్ట్ గా ఫిట్ అయి ఫిట్ అయిపోద్ది. ఇంకోటి ఏంటంటే ఈ పట్టీ వచ్చింది కదా, ఈ పట్టీ మనం అంగుళపాది థిక్నెస్ అయితే మనం కట్ చేసాం. ఇది కూడా ప్లైవుడ్ పీసే. ప్లైవుడ్ పీస్ మనం అంగుళపాది వెడల్పు పెట్టి కట్ చేసుకున్నాం. ఎందుకంటే మనకి ఇక్కడ టూ ఇంచ్ వెడల్పు ఇచ్చాం కాబట్టి ఇక్కడ ఆల్రెడీ నైన్టీన్ ఎంఎం ఉంది, మనకి టూ ఇంచ్ రావాలంటే ఇంకొక అంగుళపాదికి అయితే మనం వేసుకోవాలి. అందుకని అంగుళపాది పీసు మనం కట్ చేసుకుని దీన్ని స్క్రూ ఫిట్టింగ్ తో అయితే మనం బిగించేసుకున్నాం. ఇది ఎప్పుడు చేయాలంటే మొత్తం మీరు డోర్స్ అన్ని ఫిట్టింగ్ అయిపోయిన తర్వాత లాస్ట్ లో ఫైనల్ లో వేసుకోవాలి. ఇది కానీ మీరు ఫస్ట్ వేసారంటే మీరు డోర్స్ పెట్టడం తీయడం కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. అందుకని ఏంటంటే మీరు డోర్స్ అన్ని పర్ఫెక్ట్ గా సెట్ చేసేసుకుని sliding మూమెంట్ ఎలా ఉందో చూసేసుకుని చెక్ చేసేసుకున్న తర్వాత అయితే మీరు లాస్ట్ ఈ పట్టి అయితే వేసుకోండి. మరి ఈ ఫ్రేమ్ వచ్చేసి మనం framework చేసినప్పుడు ఏంటంటే మెయిన్ హైట్ ఎక్కడ డిఫరెన్స్ రాకూడదు. అంటే ఈ పక్కకి ఈ పక్కకి కూడా మీకు రెండు సైడ్లు కూడా హైట్ సేమ్ ఒకలాగే ఉండాలి. ఒక హాఫ్ ఇంచ్ కానీ పాతికి కానీ డిఫరెన్స్ ఉన్నా కూడా మీకు మూమెంట్ అనేది కరెక్ట్గా ఉండదు. మీరు హైట్ కరెక్ట్గా ఉండాలి, వెడల్పు కూడా కరెక్ట్గా ఉండాలి. అంటే మీరు స్పిరిట్ లెవెల్కి కానీ తూకానికి కానీ వేసుకుని మీరు పర్ఫెక్ట్గా అయితే ఫ్రేమ్ ఫిట్ చేసుకుంటే మీకు కంప్లైంట్ అనేది లేకుండా మిమ్మల్ని ఇబ్బంది పెట్టుకుంటే వర్క్ అనేది ముందుకైతే వెళ్ళిపోతుంది. మరి నేను ఈ వీడియో మీకు ఎంతగానో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మన వీడియోస్ని సపోర్ట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇక్కడ నేను ఈ వీడియో చేస్తున్నాను. మళ్ళీ మరో కొత్త వీడియో అయితే మళ్ళీ నేను మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్, thank you.